పెన్ కూడా చేతిలో పట్టుకోండి, చక్కగా ఇంపార్టెంట్ పాయింట్స్ అండర్లైన్ చేసుకోండి, చక్కగా ముందుకెళ్ళండి. రైట్, పెన్ను హైలైట్ పెన్స్ కూడా మేమైతే మాకు ఎలాగే. Yes masters, welcome to the Ramtha Immortal Warriors group, the white book study. ఈరోజు అనుభవ సుకృతం అనే చాప్టర్ స్టార్ట్ చేసుకుంటూ ఉన్నాం. మీ మహా అవగాహనకు అందనంత మహోన్నతంగా ప్రేమించబడుతూ ఉన్నారు. ఎవరు దైవం, ఏది దైవం అన్న సత్యాన్వేషణతో సతతం శ్రమిస్తున్న ఓ దైవం కంటే అన్యంగా మీరు ఏ రోజు దర్శింపబడలేదు. చూడండి మాస్టర్స్, ఓ మీ మహా అవగాహనకి అందనంత అద్భుతంగా మహోన్నతంగా మీరు ప్రేమించబడుతున్నారట మాస్టర్స్ చేత. మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో మహా మనము ఋషులు అని కూడా అనొచ్చు. ఆ అనంతంలో, అనంత విశ్వంలో ఉన్న ఆ మహా మహర్షుల చేత, ఆ మాస్టర్స్ చేత ఎప్పుడు ఎన్నడూ ఎవరు ప్రేమించబడనంత మహోన్నతంగా, మీరు ఊహించనంత అద్భుతంగా ప్రేమించబడుతున్నారు మీరు. ఎవరు దైవం, ఏది దైవం అనేది ఒక సత్య అనేది మనము సెర్చ్ చేసే క్రమంలో అది ఒక సత్య, ఆ సత్యాన్ని అన్వేషిస్తున్నాం. ఆ ఆ సత్యాన్ని అన్వేషిస్తూ సతతం నిరంతరం మనం శ్రమిస్తూ ఉన్నాం. శ్రమిస్తూ ఉన్నటువంటి ఓ దైవం కంటే మీరు అన్యంగా ఏ రోజు దర్శింపబడలేదు. అంటే మీరే దైవము, మీలో దైవం ఉన్నాడు. మిమ్మల్ని ఒక దైవంగానే ఈ యొక్క అనంత విశ్వంలో ప్రతి ఒక్క మాస్టర్ కూడా పరిగణ మిమ్మల్ని లెక్కిస్తున్నారు. మీ దివ్యత్వాన్ని మీరు మీరు గుర్తించండి. అస్సలు మీకు అవగాహన కూడా రాదనమాట. అంత అద్భుతంగా మీరు ప్రేమించబడుతున్నారు తెలుసా మా అందరి చేత అంటున్నారు రామ్తా గారు. In your adventures into the exploration of thought, ఆలోచనను పరిశోధించే మీ సాహసాల్లో పదార్థ స్వరూపంతో పరిమితుడై ఉంటున్న పరమాత్ముడి మహా మానవ అనుభవ సర్వస్వాన్ని గ్రహించే నిమిత్తం. మాస్టర్ పట్టుకోండి ఇక్కడ ఆలోచన. అసలు ఎవరు, నేను ఎవరు, రమణ మహర్షి కాన్సెప్ట్, రమణ మహర్షి మాస్టర్ గారి, మా రమణ మహర్షి గారి కాన్సెప్ట్. నేను ఎవరు అని నీకు నువ్వు ప్రశ్న వేసుకున్నప్పుడు నేను ఈ శరీరాన్న, నేను దివ్య చైతన్యాన్న. రమణ మహర్షి గారు చాలా బుక్స్ నేను చాలా చదివానండి, ఇంకా నా బీరువాలో ఉన్నాయి. ప్రతి బుక్ నేను కొన్నాను, ఉన్నాను. అక్కడ ఆయన ఆయన చెప్పే ప్రతి అంశము చైతన్యము, శక్తి, చైతన్యము.
నేను ఎవరు అని ఆయన క్వశ్చన్ చేసింది. మనం ఆ క్వశ్చన్ వేసుకుని అంతరంలోకి వెళ్ళమని. అలాగా ఆ ఆలోచనని పరిశోధించేది నేను ఎవరు అని మనం మన అంతరాంతరాల్లోకి వెళ్ళడము ఒక సాహసంగా చెప్తున్నారు ఇక్కడ. ఆ సాహసాల్లో పదార్థ స్వరూపంతో ఈ విధంగా మనము చైతన్య స్వరూపం నుంచి ఈ పదార్థ స్వరూపానికి పరిమితమయ్యాం. మన కాంతి తత్వాన్ని ఏడవ చైతన్య తలంలో ఉన్న మనము మన కాంతి కాంతి తత్వాన్ని తగ్గించుకుంటూ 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 ఒక్కొక్క తలము దిగి వచ్చి ఓ పదార్థ రూపంగా తల్లి గర్భాన్ని దర్శి ధరిస్తాం. ఓ అండము పిండముగా బ్రహ్మాండంగా ఓ తల్లి గర్భంలోకి మనం ప్రవేశిస్తాం. ఆ క్రమంలో పదార్థంగా మలిచబడి వచ్చేస్తాం మనం. అణువు రూపంలో త ఓ తల్లి గర్భ తండ్రి శుక్ల కణము ద్వారా తల్లి గర్భంలోకి ప్రవేశిస్తాం మనమే. ఇదంతా మళ్ళీ మరి మళ్ళీ మనం వైట్ బుక్ స్టార్ట్ చేసినప్పుడు ఆ టీచింగ్ అంతా వస్తుంది, మళ్ళీ విందురు కానీ. అలా ఆ తల్లి గర్భంలో ప్రవేశించాక పదార్థంగా మారిపోతాం. వాస్తవానికి మనం చైతన్య రూపమే. మనకి ఈ మధ్య చాలా వీడియోస్ కూడా వైరల్ అయినాయి. ఆ ఆ అణువు, ఆ కణము అణువు రూపంలో తల్లి గర్భంలో ప్రవేశించి ఆ అణువు పరమాణువు ఒక్కొక్క నెలలో రూపాంతరం చెంది ఎలా తొమ్మిది నెలల లోపల ఆ శిశువు యొక్క జర్నీని చాలా వీడియోస్ యూట్యూబ్లో కొట్టి చూస్తే కనుక మనకి వైరల్ అవుతూ ఉన్నాయి. ఇది ఒక సాహసం. చైతన్య స్వరూపాన్నైన నేను, కాంతి స్వరూపాన్నైన నేను నా యొక్క స్థితిని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఈ భూతలానికి రావడం వల్ల, ఇప్పుడు చూడండి ఈ లైట్ వేసాము, లైట్ వేసినప్పుడు దాని కాంతి మాత్రమే మనం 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 మన మీద ప్రసరిస్తుంది. కాంతిని కాంతి లైట్ ఆఫ్ చేస్తే గనక ఎక్కడి నుంచి కాంతి వస్తుంది అంటే ఆ లైట్ని మనం టచ్ చేస్తే పదార్థం. అవునా కదండి? అవునండి, అవునా కదా? సో ఈ విధంగా మనము కాంతి నుంచి, ఆలోచన నుంచి కాంతిగా స్వరూపం చెందాం. కాంతి నుంచి పదార్థంగా మన ఫ్రీక్వెన్సీని తగ్గించుకుంటూ వస్తే పదార్థ రూపంగా తల్లి గర్భంలోకి జన్మ తీసుకున్నాము. ఈ విధంగా పదార్థ స్వరూపానికి పరిమితుడమైపోయావు. అనంతంగా ఉన్న నీవు, మహాశూన్యవే అయిన నీవు, మరి ఈ ఎప్పుడైతే బాడీలోకి నువ్వు వచ్చేసావో పరిమితుడిగా మారిపోయావు, పరిమితుడిగా ఉండిపోతున్నావు. పరమాత్ముడి నుంచి అంటే కాంతి స్వరూపమైన నీవు, దైవానివైన నువ్వు పరమాత్మ స్థితి నుంచి ఈ మానవ రూపం దాకా నువ్వు ఆ సర్వస్వాన్ని గ్రహించి గ్రహించావు. ఇదంతా ఒక అనుభవం కోసం ఈ తల మీదకి వచ్చావు. నిమిత్తం, ఈ నిమిత్తం మానవ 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 అనుభవ నిమిత్తం. మానవుడంటే ఎలా ఉంటాడు, కొన్ని కష్టాలు కొన్ని సుఖాలు కలిస్తే, ఎమోషన్స్ కలిస్తే ఎలా ఉంటాయి అనే వాటి నిమిత్తం మనం ఈ భూతలం మీదకి వచ్చాము. మానవత అన్న జీవకణ మాధ్యమంలో నీ వ్యక్తీకరణను పెంచుకున్నావు. సో నీ సర్వైవల్ మోడ్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ సిరీస్లోని నీ వ్యక్తీకరణని వ్యక్తీకరిస్తూ ఉన్నావు. సంపూర్ణ దైవ అనుగ్రహ సంపూర్ణ దైవ అనుగ్రహానికి ఈ అనుభవము అత్యంత ఆవశ్యకం. నిజంగా నువ్వు దైవాన్ని అనుభూతి చెందాలంటే ఈ రూపము నీకు చాలా అవసరము, అత్యంత ఆవశ్యకం అంటున్నారు. పరిమితాన్ని అనుభవించి అనుభూతితో అర్థం చేసుకోకుండా అపరిమితాన్ని మీరు ఎలా గ్రహిస్తారు? పరిమితం తెలిస్తే కదా నీకు అపరిమితం యొక్క విలువ తెలుస్తుంది. ఆ విధంగా మనము కష్టం అనేది తెలిసినప్పుడు దాని తర్వాత వచ్చే సుఖము, సౌకర్యము తెలుస్తాయి అని చెప్తాడు. దైవమే అయిన మీరు, దైవమే అయిన మీరు ఇబ్బంది పడుతున్నారా వినయ్ మాస్టర్?
లేదు మాస్టర్, లేదు మాస్టర్.
ఆ పర్లేదు, ఆపేసుకోండి ఇబ్బంది అయితే. రైట్, కదల కదలకూడదు అనమాట. ఇట్లా చూడండి, బా ఈ గ్లాస్ అలా పెట్టి దానికైనా ఆనిచ్చినా కానీ అది కదలకుండా ఉంటుంది. రైట్. మరి దైవమే అయిన మీరు మీ దివ్య సర్వస్వాన్ని నిర్మల ఆలోచన పరిమిత విస్తృతం నుంచి మహా సంకుచిత పదార్థ ప్రతిబంధకం వరకు పరివ్యాపించి ఉన్న దాన్ని స్వీకరించి అనుభవించకుండా మీరు ఎలా గ్రహించగలుగుతారు? నీకు పరిమితం గురించి అర్థమైతే అపరిమితం గురించి అర్థమవుతుంది. లేమి గురించి అర్థమైతే అనుభవం ఇదంతా కూడా అపరి మరి మరి సంపద గురించి అర్థమవుతుంది. కాబట్టి ఇది అర్థం చేసుకోవడం కోసమే నీవే ఇవన్నీ సృష్టించుకొని నీ తల్లి గర్భానికి వచ్చావు. ఆ నిమిత్తం, ఇవన్నీ అనుభవాల నిమిత్తం నువ్వు భూతలానికి దిగొచ్చావు అని చెప్తున్నారు. దుఃఖాన్ని, పరిమితాన్ని, మృత్యు భ్రమను అనుభవించకుండా ఆనందాన్ని, స్వేచ్ఛని, శాశ్వతాన్ని మీరు ఎలా గ్రహించగలుగుతారు? అందుకోసం మీరే ఇవన్నీ సృష్టించుకొని ఆ అనుభవ నిమిత్తం, మానవుడు అనుభవించే ఆ అనుభవాలు ఏవైతే ఉంటాయో వాటి ఆ అనుభవాల నిమిత్తం నువ్వు ఈ రూపాన్ని ధరించి ఈ ఇలాతలం మీదకి, ఈ భూతలం మీదకి వచ్చావు అని చెప్తున్నారు మాస్టర్. ఎంతో ఉద్విగ్నతతో సంక్షోభ భరితంగా మీ జీవిత అనుభవాల భ్రమల సర్వస్వాన్ని మీరు కొనసాగించి ఉన్నా ఆ సంభవాలన్నీ కేవలం మీకు పాఠాల్ని నేర్పించడానికి. Most note this point, most important. నేను మామూలుగా చెప్తున్నాను అనుకుంటారు మీరు.
ఎంతో ఉద్విగ్నతతో అనుకుంటాం మనం, బా నాది ఎంత కష్టం అనుకుంటాం అనమాట. సంక్షోభ భరితంగా మీ జీవితాల అనుభవాల భ్రమల సర్వస్వాన్ని మీరు కొనసాగించి ఉన్నా ఆ సంభవాలన్నీ కేవలం ఎందుకు వచ్చాయంటారంటే మీకు ఏదో ఒక పాఠాన్ని నేర్పించడానికి, మిమ్మల్ని విస్తృతల్ని చేయడానికే. ఇంకా దాన్ని అధిగమించడం కోసం నువ్వు అన్ని కొత్త కొత్తవన్నీ కనుక్కుంటూ ఉంటావు. మిమ్మల్ని ఉద్ధరించడానికే, ఆత్మ ప్రజ్ఞా ప్రాప్తాన్ని మీకు సిద్ధింప చేయటానికి అవి ఉద్దేశించబడ్డాయి. మీ అభివేషాల ఆటలు అన్నీ ఆడుకోవడానికి, మీ ఊహలు అన్నీ పండించుకోవడానికి ఉపయుక్తమవుతున్న ప్రజ్ఞని ప్రాప్తం పొందడానికి మీరు ఈ విశేషమైన వివేకభరితమైన విభూతి బహుమానాన్ని అందిస్తున్న ఓ మహావేదిక మాత్రమే ఈ జీవితం. ఈ పాఠాలన్నీ నేర్పిస్తున్నటువంటి విశేషమైన జీవిత అనుభవాన్ని అందిస్తున్నటువంటిదే ఓ మహావేదిక ఈ జీవిత రంగస్థలం అంటున్నారు. Thank you masters. ఈరోజు ఈ స్టడీ నేను ఇంతటితో స్టాప్ చేసి మనం డిసిప్లిన్కి వెళ్దాం. ఇదొక్కసారి ఇంగ్లీష్లో ఈ పారాగ్రాఫ్ని చదివేసుకో. Though you play out your games and illusions with great and terrible seriousness. నువ్వు ప్రతి నీ జీవిత అనుభవాలని, కష్టాలన్నింటినీ కూడా ఈ జీవిత రంగస్థలం మీద పండించుకోవడానికి, కొన్ని పాఠాలు నేర్చుకోవడానికి, ఇలా ఉంటే ఎలా ఉంటుందని అనుభవించడానికి నీవే సృష్టించుకుని వచ్చావే తప్ప ఇది నిన్ను ఇబ్బంది పెట్టడానికి కాదు. ఈ ఈ జీవితం అనేది ఓ రంగస్థలం, ఒక వేదిక. నీకు అన్ని అన్ని పాత్రల్ని పండించుకోవడానికి ఒక వేదిక ఈ జీవితం అని చెప్తున్నారు. Thank you masters, thank you so much. దీన్ని వినండి, పదే పదే వినండి. ఇది వదిలాను, ఇది ఎలా ఉంటుంది. So thank you, thanks a lot.